ప్రజలందరూ ఆనందంగా ప్రశాంత వాతావరణంలో నూతన సంవత్సరం వేడుకలను జరుపుకోవాలని చిత్తూరు జిల్లా ఎస్పీ వై రిశాంత్ రెడ్డి తెలిపారు. ముందుగా అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎస్పీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. డిసెంబర్ 31వ తేదీ రాత్రి యువత drunk and drive, rash driving, open drinking చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రధాన కూడళ్లలో పోలీసుల గస్తీ ఉంటుందని సూచించారు. ప్రజలందరికీ ఎటువంటి ఇబ్బంది తలెత్తినా వెంటనే 100, 112 లేదా సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏడాది 2023 పూర్తి కావస్తుంది. సో ఈ ఏడాదికి సంబంధించినటువంటి వార్షిక నివేదికని పోలీస్ వైపు నుంచి రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఒకసారి ఈ ఏడాది మనం సింహావలోకనం చేసుకుంటే ఈ ఏడాదిలో బై అండ్ లార్జ్ మనకి జిల్లాలో శాంతి భద్రతలు ఈ పాస్ట్ 1 ఇయర్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొని ఉంది. కొన్ని చెదురుమదురు సంఘటనలు మినహా ఓవరాల్గా చూసినట్లయితే పరిస్థితి అదుపులోనే ఉంది. మనకి ఈ నేరాల యొక్క నెంబర్స్ పరిశీలించినట్లయితే ఈ బాడీలీ అఫెన్స్ వచ్చేసి మనకి స్లైట్గా తగ్గాయి గత ఏడాదితో పోలిస్తే. ప్రాపర్టీ అఫెన్సెస్ దొంగతనాలు కొంత పెరగడం జరిగింది స్లైట్గా. రికవరీ చూసినట్లయితే సుమారుగా మనం 57% వరకు రికవరీ సాధించడం జరిగింది. ముఖ్యంగా మనకి ఈ ఐడిఆర్కి సంబంధించి ఏదైతే గత ఏడాది ప్రారంభించామో ఆ డ్రైవ్ని ఈ ఏడాది కూడా సక్సెస్ఫుల్గా మనం పూర్తిగా పుష్ చేశాము. సో మనకి ప్రస్తుతం వచ్చేసి మన నెంబర్స్ ప్రకారం కేవలం ఒక 9 గ్రామాల్లో మాత్రమే ఈ నాటుసారా ఉన్నట్టుగా తెలుస్తుంది. మనం గత ఏడాది ప్రారంభించినప్పుడు సుమారుగా 115 గ్రామాల దాకా ఈ నాటుసారా బారిన పడిన గ్రామాలు, వాటిని నాటుసారా నుంచి విముక్తి చేసి ఇవాళ కేవలం ఒక 9 వరకు మాత్రమే గ్రామాల్లో, అది కూడా చాలా తక్కువ స్థాయిలో ఈ నాటుసారా కాస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా మనము యాక్సిడెంట్స్ పరంగా చూసినా కూడా రోడ్ యాక్సిడెంట్స్ పైన చాలా చక్కగా జిల్లా స్టాఫ్ అందరూ కూడా పనిచేయడం జరిగింది. మనకి రోడ్ యాక్సిడెంట్స్ రఫ్లీ అరౌండ్ 10% దాకా కూడా తగ్గింది compare to last year. Deaths కూడా సిగ్నిఫికెంట్లీ మనకి రిడక్షన్ కనబడుతుంది. సో అది కూడా అంతా కూడా ఎవరైతే ఆఫీసర్స్ చాలా చక్కగా మనకి రోడ్ సేఫ్టీకి సంబంధించి ప్రికాషన్స్ తీసుకోవడం జరిగిందో, సో ఈ క్రెడిట్ అంతా కూడా we have to give to them. అంతేకాకుండా మనకి కొన్ని ఈ మేజర్ ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా మనము ఈ ఏడాది డిటెక్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు మేము మీకు ఇచ్చినటువంటి ప్రెస్ నోట్లో ఉన్నాయి. ముఖ్యంగా కొత్త ఇనిషియేటివ్స్ అయితే మనం స్టార్ట్ చేస్తున్నామో మీకు గత ఏడాది చెప్పున్నాము.
టెక్నాలజీకి మనము ఇంపార్టెన్స్ ఇస్తూ విమెన్ సేఫ్టీ పైన ఎక్కువ ఫోకస్ చేస్తామని చెప్పి, సో దాంట్లో భాగంగానే ప్రతి గడపకు మహిళా పోలీస్ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రతి ఇంటింటికి కూడా జిఎంఎస్కేని పంపించి అక్కడ మహిళల యొక్క భద్రతకు సంబంధించి వారికి అవగాహన కల్పించడం, అట్లాగే వారి యొక్క సమస్యలు తెలుసుకునే ఒక వినూత్న కార్యక్రమాన్ని మనము ప్రారంభించడం జరిగింది. సో అది చక్కటి ఫలితాలని ఇచ్చింది. అంతేకాకుండా జిల్లా అధికారిగా నాకు జిల్లా యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి యొక్క ఎఫర్ట్ని గుర్తిస్తూ డీజీ గారు కమెండేషన్ డిస్క్ కూడా ఇవ్వడం జరిగింది. సో అది కూడా it's an achievement for district police. అంతేకాకుండా స్కోచ్ అవార్డులో కూడా మనం ఏదైతే ఈ 2-way camera system start చేస్తున్నామో లాస్ట్ ఇయర్ పబ్లిక్ రెస్పాన్స్ పెంచడానికి, సో దానికి కూడా సెమీఫైనల్ దాకా మనకి వెళ్ళగలిగాము. So it's one of the novel achievement for the district. So by and large కొన్ని మనకి minor skirmishes here and there అవి తప్పితే things are under control. And ఈ కొత్త ఏడాదిలో కూడా మనము మరింత పబ్లిక్ సేఫ్టీ పైన, సెక్యూరిటీ పైన ఫోకస్ చేస్తూ మరింత పబ్లిక్ కాన్ఫిడెన్స్ గెయిన్ చేయడానికి ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాం. సో ఇది వచ్చేసి ఈ యాన్యువల్ క్రైమ్ సంబంధించిన డేటా. మనకందరికీ ఇప్పుడు ఇంపార్టెంట్ వచ్చేసి ఈ ఎల్లుండి వచ్చేసి న్యూ ఇయర్స్, ఈ కొత్త సంవత్సరాన్ని welcome చేయబోతున్నారు. సో రేపు సాయంత్రం అందరూ సెలబ్రేషన్ చేసుకుంటారు. సో జిల్లా ప్రజలందరూ కూడా నా అడ్వాన్స్ న్యూ ఇయర్ విషెస్ అండి. అయితే ఈ సందర్భంగా కొన్ని జాగ్రత్తలు మరియు కొన్ని సూచనలు, కొంతమందికి కొన్ని హెచ్చరికలు మేము పోలీస్ డిపార్ట్మెంట్ వైపు నుంచి చేయబోతున్నాం. ఈ అర్ధరాత్రి రోడ్లపైన వచ్చేసి ఈ బైక్ సైలెన్సర్లు పీకేసి సౌండ్ చేయడాలు కానీ, లేదా రోడ్లపైన కేక్ కట్ చేయడాలు కానీ, లేదా మద్యం జిల్లా అంతా కూడా రేపు సాయంత్రం నుంచి మొత్తం అందరూ పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా ఫీల్డ్లో ఉంటారు. పికెటింగ్ జరుగుతుంది, వెహికల్ చెకింగ్ కూడా అగ్రెసివ్గా చేస్తారు. అట్లాగే నైట్ 10 తర్వాత ఇక్కడ కూడా లిక్కర్ సేల్స్ అనేవి అలౌ చేయము. That will also be shut down. So ప్రజలు చాలా ప్రశాంతమైన వాతావరణంలో చక్కగా న్యూ ఇయర్ welcome చేసుకోవచ్చు. బట్ పబ్లిక్ పీస్ అండ్ ట్రాంక్విలిటీని ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఉండే విధంగా ఈ సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పి సూచిస్తున్నాము. ఎవరు ఆకతాయిలు ఎటువంటి వేరే ఆలోచన ఉన్నట్లయితే దయచేసి వాళ్ళు మానుకుంటే మేలు. ఎందుకంటే ఖచ్చితంగా రేపు నైట్ పోలీస్ సర్వేలెన్స్ ఉంటుంది. ఎవరైనా ఇట్లాంటి పనులు చేసినట్లయితే వాళ్ళ వెహికల్స్ సీజ్ చేయడం, వారిపైన కూడా కేసు చేయడం, మళ్ళీ అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. సో దయచేసి ఇక్కడ ప్రశాంతత డిస్టర్బ్ అవ్వకుండా ప్రజలు తమ యొక్క ఈ నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
సార్, ఓవరాల్గా
కూడా మనకి డ్రాస్టిక్ రిడక్షన్ ఉందండి. Because ఇది డీజీ గారి యొక్క ఇనిషియేటివ్. ఇన్ఫాక్ట్ ఈ రోడ్ సేఫ్టీ పైన గత ఏడాది నుంచి కూడా సార్ చాలా అగ్రెసివ్గా పుష్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే మనకి సుమారుగా 6% దాకా మనం రోడ్ యాక్సిడెంట్ తగ్గించాము. ఈ ఏడాది 10% దాకా తగ్గించగలిగాము. సో అంటే సుమారుగా మనము మన నెంబర్స్ చూసుకున్నట్లయితే రఫ్లీ ఓవరాల్ డెత్స్ చూస్తే ఆల్మోస్ట్ ఒక 44 డెత్స్ దాకా తగ్గించగలిగామంటే ఇన్ని లైఫ్స్ మనం సేవ్ చేసినట్లే లాస్ట్ ఇయర్తో పోలిస్తే. Once again very good effort by all the rank and file of district police.
Sir, recovery, sir, recovery.
Recovery వచ్చి సుమారుగా మనకి 57% ఉందండి. లాస్ట్ ఇయర్ చాలా ఇంకా బెటర్గా ఉంది, అరౌండ్ 75% దాకా తీసుకెళ్ళాము. ఈ ఏడాది కొంత మనకి ఈ రికవరీ ప్రాసెస్లో అక్కడక్కడ కొన్ని ఇష్యూస్ రావడంతో కొంచెం we have to be little conservative. So అంత అగ్రెసివ్గా మనం రికవరీ పై దృష్టి పెట్టలేకపోయాము. అండ్ మోరోవర్ ఫ్రీక్వెంట్ ఈ బందోబస్తు రావడము, అట్లాగే పొలిటికల్ ప్రోగ్రామ్స్ అనేవి కూడా హెవీగా ఉండడం ఈ ఏడాదిలో. సో కొంత డిస్ట్రిక్ట్ పోలీస్ యొక్క ఫోకస్ వచ్చేసి కొంత మనకి we had to dedicate towards maintenance of order. Property detection పైన కొంత ఇంకా మెరుగ్గా చేయాల్సిన అవసరం ఉంది. అది next year we will show better figure of that.
Sir, next coming year elections ఉంటాయి కదా, సో ఇప్పటివరకు మనము ఎలా సెన్సిటివ్ విలేజెస్ కానివ్వండి, పొలిటికల్ సెన్సిటైజేషన్
So ఈ ఏడాది మనము ఎలక్షన్స్కి ఒక 2 నెలల ముందుగానే village management and surveillance system అని చెప్పేసి ప్రతి ఇంపార్టెంట్ విలేజ్ కూడా మనము ఎస్ఐస్ మరీ ఇంపార్టెంట్ విలేజ్ ఇన్స్పెక్టర్స్ పంపడం జరిగింది. వాళ్ళు వెళ్ళడం, అట్లాగే సమస్యాత్మక గ్రామాలు గుర్తించడం, అక్కడ గ్రామ సభ పెట్టడం, నైట్ నిద్ర చేయడం, అట్లాగే అందులో ఉన్నటువంటి ఎవరైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారో వారిని కౌన్సిల్ చేయడము, అట్లాగే బైండ్ ఓవర్ చేయడం అనే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. ప్రిలిమినరీగా చూసినట్లయితే సోఫార్ మనము 415 దాకా క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్గా గుర్తించడం జరిగింది. ఒక ప్రైమరీ ఎక్సర్సైజ్ చేస్తున్నాం దీనిపైన. గత ఏడాదితో లాస్ట్ జనరల్ ఎలక్షన్తో పోలిస్తే మనకి ఇక్కడ ఉన్నటువంటి సెన్సిటివిటీ దృష్ట్యా కొన్ని పోలింగ్ స్టేషన్స్ మనం క్రిటికల్గా యాడ్ చేయడం జరిగింది. గత ఏడాది సుమారుగా I think 360 దాకా ఉన్నాయి. సో 50 దాకా కొత్త పోలింగ్ స్టేషన్ యాడ్ చేశాము. ప్రివైలింగ్ సెన్సిటివిటీ ఆధారంగా చేయడం జరిగింది. ఈ ఎక్సర్సైజ్ వచ్చేసి మనకి నెక్స్ట్ 3 మంత్స్ కూడా చాలా అగ్రెసివ్గా దీనిపైన ఫోకస్ చేయబోతున్నాము. రీసెంట్ ఎలక్షన్ కమిషన్ యొక్క రివ్యూ కూడా జరిగింది ఈ ఎలక్షన్స్ యొక్క సన్నద్ధత గురించి. వారు మన ఈ సీజర్స్ ఏవైతే ఉన్నాయో ఎన్ఫోర్స్మెంట్ పరంగా కూడా కానీ, మన బైండ్ ఓవర్స్, అట్లాగే ఈ ప్రిపరేషన్ ఫర్ పోలింగ్ ప్రాసెస్ సంబంధించి వారు they were satisfied with how we have been doing so far. So next 2 to 3 months ఏవైతే రాబోతున్నాయో జనవరి, ఫిబ్రవరి, మార్చ్, అది చాలా ఇంపార్టెంట్ ఉండబోతున్నాయి in terms of election preparedness సంబంధించి. సో దానికి పూర్తి స్థాయిలో కూడా we are ready and we are geared up అండి.
ఇంటర్స్టేట్ బార్డర్ ఉంది సార్ మనకు. ఈ లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఎలక్షన్ వ్యూ ఆఫ్ ఎలక్షన్ జనరల్గా కూడా లిక్కర్ కానివ్వండి, అంటే ఐడిపిఎల్ లేదంటే నాటు సారా, వాటి మీద మనం ఎంతవరకు చేస్తామో, నెక్స్ట్ ఎలా ఉండబోతున్నాం?
ఇప్పుడు ఈ ఎలక్షన్ సీజన్ సంబంధించి మేము రఫ్గా 34 దాకా చెక్ పోస్ట్ ప్రపోజ్ చేస్తున్నామండి. ఇప్పుడు ఉన్నటువంటి మూడు ఏవైతే ఎక్సైజ్ చెక్ పోస్టులు ఉన్నాయో అవి కాకుండా కొత్తగా ఒక 34 దాకా మనము inter state, inter district చెక్ పోస్ట్ ప్రపోజ్ చేయడం జరిగింది. సో దాన్ని మనము ఈ రాబో కాలంలో ఎరెక్ట్ చేసేసి we will start working that as well. So మనకి ఎన్డీపీఎల్ పరంగా చూసినట్లయితే ఈ ఏడాది సీజర్స్ చాలా బాగా చేశాము. మేజర్ ఇంపార్టెంట్ గ్యాంగ్స్ అన్ని కూడా మనం పికప్ చేయడం జరిగింది. Because మనము యావరేజ్ పర్ కేస్, ఒక కేసులో మనం ఎంత లిక్కర్ సీజ్ చేసాము అనే యావరేజ్ ఫిగర్ తీసుకుంటే అది లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా ఇంప్రూవ్ అయ్యింది. సో అంటే మనం ఏదో కేసు పెట్టాలి కాబట్టి ఒక 2 లీటర్లు 3 లీటర్లు ఉన్నవాడిని పట్టుకొచ్చి పెట్టడము, ఒక 2 బాటిల్ 3 బాటిల్ పట్టుకుని ఎఫ్ఐఆర్ చేయడం లాంటివి కాకుండా ఎవరైతే ఆర్గనైజ్డ్గా చేస్తున్నారో వాళ్ళపైన దృష్టి పెట్టడం వల్ల మనకి యావరేజ్ సీజర్స్, ఒక కేసులో ఉన్నటువంటి సీజర్ అయినటువంటి లిక్కర్ కంటెంట్ కూడా బాగా పెరిగింది. So that's once again very good signal that మన ఆఫీసర్స్ అందరూ కూడా they are focusing more on ఈ గ్యాంగ్స్ పైన ఫోకస్ చేస్తున్నారు rather than very trivial regular enforcement పైన కాకుండా. సో ఈ ప్రోగ్రామ్ మరింత ఉధృతంగా చేయబోతున్నాము. ఈ రాబో next 3 months time is going very very important. Commission కూడా మనకి చెప్పడం జరిగింది, ఫిబ్రవరిలో మళ్ళీ ఇంకోసారి రివ్యూ చేస్తారు. సో అప్పటికి ఇవే ఫిగర్స్ మెయింటైన్ చేయడం, ఇంతకన్నా బెటర్గా చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి వారు తెలియజేయడం జరిగింది.
సరిహద్దు ప్రాంతాల్లో సీసీ కెమెరాలు
అది ఇప్పుడే ఇంకా స్టార్ట్ చేయలేదండి, అది ఇంకా మనకి టైం ఉంది ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి. బట్ ప్రస్తుతానికైతే మాత్రం ఆల్రెడీ బార్డర్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వారితో కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. రాబో కాలంలో అది కూడా మనం ఎలక్షన్ ప్రిపేర్నెస్లో భాగంగా కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టుకోవడం, వారి కోఆపరేషన్ తీసుకోవడం కూడా జరుగుతుంది.
సార్, సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్లో ఎనీ ప్రోగ్రెస్ ఇప్పుడు వరకు చేస్తున్నారు చాట్ బాట్ లాంటివి కానీ లాంటివి నెక్స్ట్ ఏమన్నా you can expect anything better than?
Definitely అండి, మనం కాకపోతే ఇప్పుడు నెక్స్ట్ 3 months అయితే exclusive focus will be on elections and preparedness for elections అండి. మీరు అన్నట్టుగా నేను వచ్చిన కొత్తలో చెప్తున్నాను, టెక్నాలజీ పైన ఎక్కువ ఫోకస్ చేస్తాము. సో దాంట్లో భాగంగానే మీరు అన్నట్టుగా చాట్ బాట్ ఒక స్టార్ట్ చేయడం కానీ, తద్వారా ఈ మిస్సింగ్ మొబైల్ ఫోన్స్ మనం రికవర్ చేయడము, అంతేకాకుండా ఈ ప్రతి గడప మహిళా పోలీస్ అని చెప్పేసి ఒక వెరీ నావల్ ఐడియా తీసుకుని వెళ్ళడము, ఇట్లా మనము ఎప్పటికప్పుడు ఒక సిచ్యువేషన్ని అసెస్ చేసుకుని technologically we are also trying to gear up ourselves. అది రాబో సంవత్సరంలో కూడా సేమ్ అంతే ఫోకస్తో ఇంకా ఇంకా బెటర్ ఐడియాస్తో బెటర్ ప్రోగ్రామ్స్ మా దగ్గర రెడీగా ఉన్నాయి. కొంత ఎలక్షన్ సీజన్ సదుమైన తర్వాత we be able to focus better on that ideas.
Sir, new year celebration ప్రత్యేకమైన కార్యక్రమాలు కొన్ని రెస్టారెంట్ల వాళ్ళు చేస్తారు సార్, దాని మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అదే అండి, ఇప్పుడు ఎవరైతే ఈ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారో ఈ డాన్స్ ప్రోగ్రామ్స్ కానీ స్టేజ్ ప్రోగ్రామ్స్ కానీ they will take permission local police definitely. So వారు ఇచ్చే కండిషన్స్ ఆధారంగానే ఆ నియమ నిబంధనలు లోబడి మాత్రమే ఆ ప్రోగ్రామ్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే వైలేట్ చేస్తారో మళ్ళీ వాళ్ళు ఈ క్రిమినల్ యాక్షన్కి నిబద్ధులవుతారు. సో దయచేసి అందరికీ అది రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు పోలీస్కి కోఆపరేట్ చేసి మీ సెలబ్రేషన్ చేసుకోండి. ఇక్కడ కూడా లాని వైలేట్ చేసే విధంగా, పబ్లిక్ పీస్ అండ్ ట్రాంక్విలిటీని వైలేట్ చేసే విధంగా దయచేసి ఎవరు కూడా ఇటువంటి సంబరం జరుపుకోకూడదు.
Sir, Kanipakam
Thank you very much. Temple అది ఆల్రెడీ సెపరేట్గా మీకు మళ్ళీ ఫస్ట్ రోజు చెప్పేస్తాను.
Mountain మొదలు.
బస్ మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక్క ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.